హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడైతే మా బావదన మా బావది ఇరుముడి జరుగుతుందనమాట. మామడూరు శివుని మాలండి. ఫస్ట్ టైం వేసినాడు అనమాట. అంటే అంటారు కదా కన్యాస్వామి అని, ఫస్ట్ టైం వేసింటే పోయినామన్నమాట. చూడండి, ఇక్కడ ఇరుముడి కడుతున్నారు. ఇరుముడి కట్టేటప్పుడు ఫస్ట్ వాళ్ళు వచ్చేసి టవాల్ వేస్తున్నారు అనమాట. టవాల్ వేసినాక ఆకు ఒక్క దానికి కావాల్సినటువన్నీ తీసి దగ్గర పెట్టుకుంటారనమాట. సరేనా? ఎవరన్నా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. ఇది వచ్చేసి ఇరుముడి కట్టే సంచి ఉంటా అని అంటారు కదా, ఆ సంచి అనమాట. తను వచ్చేసి గురుస్వామి అనమాట. గురుస్వామి ఊర్లోనే అండి, వాళ్ళ గుళ్ళోనే ఇరుముడి వేసుకుంటున్నారనమాట. ఇందులో వచ్చేసి ఫస్ట్ వచ్చేసి పసుపు కుంకుమ వేసేసినారు. అంటే వాళ్ళ ముగ్గురు కన్యాస్వాములే, ఫస్ట్ వాళ్ళది జరుగుతుంది అనమాట. ఇరుముడి ఫస్ట్ కన్యాస్వాములది చేస్తారు కదా, అందుకని ఫస్ట్ వాళ్ళది జరుగుతుంది. చూడండి, ఫస్ట్ వాళ్ళ ముగ్గురిది ఒకరు ఒకరు ఒకరి తర్వాత ఒకరు అనమాట. ఇక్కడ వచ్చేసి వేస్తున్నారండి ఇరుముడి. ఇరుముడి వేసిన తర్వాత ఇక్కడ టాపిక్ వచ్చేసి టెంకాయ కావాలన్నమాట. టెంకాయ కోసం అది కార్యక్రమం కొంచెం ఆగిపోయిందనమాట. వలసిండేటివి ఫస్ట్ టెంకాయ లేకోకుండా ఎట్లాగ చేస్తారండి, చేయరు కదా, వాళ్ళు మర్చిపోయి వచ్చేసినారనమాట. అందుకని టెంకాయ కోసము అది బ్రేక్ పడింది. దానికి కొంచెం అటు ఇటు చూస్తూ ఉన్నారనమాట. వాళ్ళు వచ్చేసి సపరేట్గా సామినేం తెచ్చుకోలేదండి, వాళ్ళ వాళ్ళ ఊర్లోనే ఉన్నారు గురుస్వామి కాబట్టి తనే బుక్ తీసుకొని అంతా మరసానంగా చదివేసుకొని ఇరుముడి వేసేసుకుంటున్నారనమాట. ఫస్ట్ ఇరుముడి అంటే బిల్వపత్రం లేకోకుండా ఎలా ఉంటుంది చెప్పండి. పైగా శివునికి ఎంతో ఇష్టమైనది కదా మూడు కళ్ళు, అందుకని బిల్వపత్రాలు బాగా కొంచెం పెద్ద పెద్దవే ఉండేటివి తెచ్చుకున్నారు. ఏడ దొరికినాయో మరి తెచ్చుకొని వేస్తున్నారు చూడండి. ఇక్కడ వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఫస్ట్ ప్రాసెస్ వాళ్ళ అమ్మ నుంచి స్టార్ట్ చేసినారండి. అంటే అమ్మకు అమ్మతో వేయించుకుంటే ఫస్ట్ చలువు చేతులు కదా, మన మంచి అమ్మ తప్ప ఇంకెవరు కోరరు కదా, అందుకని ఫస్ట్ అమ్మ నుంచి స్టార్ట్ చేశారనమాట. తను వచ్చేసి వాళ్ళ అమ్మ అనమాట.
ఇతను వచ్చేసి, ఈమె వచ్చేసి భార్య అండి, పెండ్లాము. తనతో వేయించుకుంటున్నారు. ఇద్దరు వేసినారు. ఫస్ట్ అమ్మేసిన తర్వాత ఆ తర్వాత పెండ్లాం వేస్తుంది అనమాట. ఇరుముడి అంటే ఏం లేదండి, అందులో వచ్చేసి మనం కోరుకున్న ముడుపులు, ముడుపుల తర్వాత కొంచెం బియ్యం వేస్తారనమాట. అందులోనే టెంకాయ, బెల్లము అవన్నీ వేసి పెట్టింటారు. అంటే చిరుధాన్యాలు అంటారు కదా, నవధాన్యాలు, అవి వేసి పెట్టింటారు అనమాట. ఇప్పుడు ఒకటొకటి వేసినారు కదండి, మీరు చూసినారు. అలా ఒకటొకటి వేసుకొని ఇరుముడి కట్టేసుకోవడమే అనమాట. కట్టేసుకున్న అంటే మన ఎంట ఎంతమంది అయితే వచ్చింటారో వాళ్ళందరూ కలిసి వేయాలన్నమాట ముడుపులు. ముడుపులు వేసిన తర్వాత బియ్యం వేసేసుకొని తీసేసుకోవడమే. చూడండి, ఇక్కడ వచ్చేసి మా ఆయన అనమాట. మా ఆయన గానే వేస్తున్నారు. మా ఆయన తర్వాత నా కొడుకండి, చిన్న పిల్లడు ఆడ వేసినాడు అనమాట. ఇది వచ్చేసి వాళ్ళకి ముడుపులు ఇస్తారు కదా, డబ్బులు డబ్బులు ఇచ్చి కాలు మొక్కే కార్యక్రమం అనమాట. ఎవరికి ఎంత ఎంత అయితే అంతంత ఇచ్చేసుకుంటారు. ఇచ్చేసుకొని కాలు మొక్కేసుకొని ప్రయాణం బాగా మంచిగా జరగాలని ఇరుముడిని మొక్కేసుకొని వచ్చేస్తారనమాట. చూడండి, ఇక్కడ చూడండి, జంటలు జంటలు మొక్కుతున్నారనమాట. ఈడ చూడండి, జంటలు జంటలు మొక్కుతున్నారు. ఇప్పుడు వస్తాం చూడండి. ఇక్కడండి మేము వీడియో సరిగా రాలేదు, మాకు సరిగా తీయలేదు, ఎందుకంటే తీసింది నేనే కదా, వేరే వాళ్ళకి ఇచ్చింటే వాళ్ళు సరిగా తీయలేదు. చూడండి. Thank for watching. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి.